నీ పితృమూర్తి దోషడు నీ రుధిరాన్ని నిలువరించుకోలేకపోయాడు. అవిచ్ఛేద అసుర సామ్రాజ్య లక్ష్మీ స్తన కుంకమద్రవా ప్రలిప్త చరణాంబోర్హుడైన నీ ఏలిక సుర మానవుల సృష్టించినను నిన్నీ నరవానరల నుండి రక్షించుకోలేకపోయాడురా. మక్కులకు బిడ్డలనిచ్చే ముక్కోటి దేవతల చేత మొక్కులందిన నా బలం, నా జననం, నా అహం సర్వం సర్వము చిన్నాభిన్నమైపోయాయ్యా తండ్రి, సర్వం చిన్నాభిన్నమైపోయాయి. నాయనా ఇంద్రజిత్, అశ్రు నయనాలతో విషణ్ణ వదనంతో నీ భార్య నా వద్దకు వచ్చి, హే అసుర సామ్రాట్ మహాబల, ఎక్కడయ్యా నా పసుపు కుంకుమలు అని అడిగితే, అమ్మా ఆ పసుపు కుంకుమలు నేను రాసుకున్నాను, ఆ చేతి గాజులు నేను ధరించాను తల్లి, నన్ను క్షమించు అని ఎలా చెప్పగలనయ్యా? స్వామి, అపర బ్రహ్మలే నా బిడ్డను బ్రతికించలేరా అని బోరున ఏడ్చే నీ తల్లిని నేనేమని సమాధానపరచనయ్యా? కుక్షిణి అమృత భాండమున్న నేనే పుత్ర వియోగాగ్నులతో దహించుకపోతుంటే ఇక నీ తల్లి కడుపు శోకాన్ని నేను ఎలా మాన్పగలనయ్యా? ఎవని అజరామరత్వానికై అఖిల గృహములను అత్యుచ్చ స్థానాల నిలిపి జాత కర్మ మొనరింప చేసి తినో అట్టి నీవు అజరుడవు అమరుడువును కూడా అయిపోయితివటరా. ఇందులకెటయ్యా నా పాండిత్యము, ఇందులకెటయ్యా నా ముల్లోధికాధిపత్యము. నీ కొరకై ఏడ్చుటకెటయ్యా నాకిరువది కన్నులున్నది.
ఇంకెవరి కోసము ఈ పోరు? నాకింకెవరు మిగిలినారని? ప్రహస్తుడు పరంగతుడైనాడు, మహాభక్తుడు మంటగలిసినాడు, వక్రదంతుడు వసుధ కూలినాడు, కుంభకర్ణుడు చెంబు సాన్నిధ్యం చేరినాడు. కడకీనాడు నీవు సైతము కాట కలిసి తివటరా. నీవే లేని నాడు ఇక నేనేలా, నా పట్టుదల లేలా, ఈ జయాపజయాధికము లేలా? పోనిమ్మో పోనిమ్మో, ఆ రాముననే ఎలుకొననిమ్ము. నేను జయించి మాత్రమేమి చేయుదును? భోక్తలేని బోచ్చమేలా, బావిలేని వర్తమానమేలా. వలదు వలదు, సర్వం సర్వమును ఆ సాకేత రాముననే సాధించుకొనమ్ము. నా లంకా రాజ్యము నాశనము కానిమ్ము. బిడ్డా ఇంద్రజిత్, నాకే మీరు అక్కరలేదయ్యా, నాకే మీరు అక్కరలేదు. ఏమి నా ఈ బేలత్వము? అపర పరమేశ్వరుడైన లంకేశ్వరుడు అశాశ్వతమైన ఆత్మజ బంధానికై అసురువులు నించుటయా? లేదు, వీలు లేదు. బ్రహ్మవంశోద్భవుండనై, పవలస్త్యుండనై, అఖండ శివదీక్షా తత్పరుండనై, నిఖిల నిర్జన నారీ గణన్యష్ట సూత్ర పరివర్తనై, సమస్త దేవ గరుడు గంధర్వ కిన్నర కింపురుష విద్యాధర సిద్ధ సాధ్యాధికానేక దివ్య జీవ మకుట మణి ద్యుతిర్లిప్త శరణాం బోరుహుండనై, అనవరత శాస్త్ర వక్షోభేదనా ఖండూభర భుజగ్రాలాంకృత భూషణ స్థగిత మాణిక్య చటారు నికృత రోష వింశతి నేత్రుండనై, విజిత ఖండల మండల దోర్ఖండ ప్రభా భాస్వద్గాత్రుండనై, కట్టకడకొక కాంత మాదిరి కన్నీరు నింతునా, ఆ వైరుల వైవస్వతగడ కంపక శాంతింతునా. అవును, చతుర్దశ భువన క్షణమైన మా చంద్రహాసము రక్తానికే కాని కన్నీటికి తావీయదు.
కట్టుకున్న కాంత కొరకే నీ వింత రక్తపాతము సృష్టించిన కన్న బిడ్డకై కన్నెర్ర చేయుకుందుననుకుంటివా? నిన్ను కరకెత్తక విడుతుననుకుంటున్నా. సిద్ధం కారామా, సిద్ధం కా!